భాగవతం 7వ స్కంధం. శుకమహర్షి పరీక్షితుని ఇలా అన్నాడు. రాజా పరీక్షితా, ఈ 7వ స్కంధం మొత్తం భక్తి గొప్పతనం గురించి చెప్పే ఒక అద్భుతమైన భాగం. ముఖ్యంగా హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుని చరిత్ర, నరసింహావతారం మహిమ, హిరణ్యకశిపుని దురహంకారం, వరప్రాప్తి. హిరణ్యాక్షుని వరాహమూర్తి సంహరించగా అతని సోదరుడు హిరణ్యకశిపుడు కోపంతో రగిలాడు. తండ్రి కశ్యపుని దగ్గర భ్రాతృవ్యతీరం తెలుసుకుని విష్ణువే నా శత్రువు అని నిర్ణయించుకున్నాడు. హిరణ్యకశిపుడు గాఢ తపస్సు చేశాడు. సరిపోయేలా గాయత్రి, అగ్నిహోత్రం వంటివి కాకుండా ఘోరమైన తపస్సు. దీనితో బ్రహ్మదేవుడు ప్రసన్నమై వరమిచ్చాడు. నీకు మరణం రాత్రి కాదు, పగలు కాదు, లోపల కాదు, బయట కాదు, భూలోకం కాదు, ఆకాశం కాదు, జంతువు కాదు, మనిషి కాదు, ఆయుధం కాదు, ఏదీ నిన్ను చంపలేవు. ఇలా ఎన్నో షరతులతో అతడు భయంకరమైన అసురాధిపతిగా మారి సకల లోకాలను జయించి దేవతలను పీడించాడు. ప్రహ్లాదుని జననం, భక్తి స్వరూపం. హిరణ్యకశిపుని భార్య కయాదు. ఆమె గర్భంలోనే ఉన్నప్పుడు నారదమహర్షి ఆశ్రమంలో ఆశ్రయం పొందింది. నారదుడు కయాదుకు ధర్మాన్ని, భక్తిని బోధించాడు. ఆ ఉపదేశం గర్భంలో ఉన్న ప్రహ్లాదుడికి కూడా పోటుగా అర్థమైంది. అందుకే ప్రహ్లాదు పుట్టగానే విష్ణువును నమ్మే భక్తిశీలుడిగా మారాడు. తన బాల్యం నుంచే నారాయణనామం జపించేవాడు. శుక్రాచార్యుని కుమారులు శంద, అమర్క ప్రహ్లాదుని రాజధర్మం నేర్పించడానికి గురుకులానికి పంపారు. కాని ప్రహ్లాదు ఎక్కడికి వెళ్ళినా విష్ణుభక్తిని మాత్రమే ప్రచారం చేసేవాడు. ఏదీ నిజం కాదు, భగవంతుడే పరమార్థం అని చెప్పేవాడు. దీన్ని చూసి హిరణ్యకశిపుడు తన కుమారుణ్ణి ద్వేషించసాగాడు. ప్రహ్లాదుని పరీక్షలు, భక్తి విజయము. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని భగవద్భక్తి చూసి కోపంతో మరణ శిక్షలు విధించాడు. ఎద్దులు తొక్కించాడు. ప్రహ్లాదు ఎటువంటి గాయమూ లేకుండా నిలిచాడు. విషం ఇచ్చాడు, ఆ విషం పని చేయలేదు. పాములతో వేయించాడు, పాములు కాటవలేదు. అగ్నిలో వేశాడు, అగ్ని తగలలేదు. కడలిలో విసిరాడు, జలచరాలు దాడి చేయలేదు. పర్వతం మీద నుంచి విసిరాడు, దివ్యశక్తి రక్షించింది. ప్రహ్లాదుని భక్తి చలించలేదు. విష్ణు స్మరణతో భయమనే తెలియని స్థితిలో నిలిచాడు. నరసింహావతారం, భగవంతుని వైభవం. చివరికి హిరణ్యకశిపుడు సింహంలా రూపకల్పించిన బంగ్లా స్తంభాన్ని చూపి అడిగాడు, నీ విష్ణువు ఇక్కడా ఉన్నాడా? ప్రహ్లాదు శ్రద్ధతో అన్నాడు, అవును, అన్ని చోట్ల ఉన్నాడు. ఆ సమయంలో అతడు స్తంభాన్ని కొట్టగానే ఒక గర్జన సంపూర్ణ భువనాల్ని హడలెత్తించింది. ఆ స్తంభం నుండి నరసింహస్వామి మానవ శరీరం, సింహ తల కలిగిన రూపం ప్రకటించాడు. భగవంతుడు హిరణ్యకశిపుని పట్టుకుని సాయంత్రం, పగలు కాదు, రాత్రి కాదు, ద్వారపు మెట్లు, లోపల కాదు, బయట కాదు, తన శరీరపు గోళాలతో ఆయుధం కాదు, మానవం కాదు, జంతువు కాదు అని ప్రతి వరాన్ని సమర్థంగా విచ్ఛిన్నం చేస్తూ వాడు చంపాడు. ఆ తరువాత నరసింహస్వామి భీకరంగా రుద్రరూపంలో ఉన్నప్పుడు ప్రహ్లాదు స్తుతులు చేశాడు. భక్తి వల్ల భగవంతుడు శాంతమయ్యాడు. ప్రహ్లాదు మీద తన దయ కురిపించాడు. ప్రహ్లాదుని రాజ్యం, ధర్మాధికారిని పాలన. హిరణ్యకశిపు మృతి తరువాత దేవతల, మహర్షుల ప్రార్థనతో ప్రహ్లాదు రాజు అయ్యాడు. ఆయన తన తండ్రిని కూడా పాపాల నుండి విముక్తుడిగా భావించాడు. ప్రజలకీ రక్షణ కల్పించాడు. ధర్మ పరిరక్షకుడిగా ప్రసిద్ధి చెందాడు. జీవితాంతం భగవంతుని సేవ, పరమభక్తిని ప్రజల్లో నింపిన మహానుభావుడిగా నిలిచాడు. ఏడో స్కంధం సారాంశం. హిరణ్యకశిపుని అసహ్యమైన గర్వం, ప్రహ్లాదుని అమోఘమైన భక్తి, భగవంతుని నరసింహావతారం ద్వారా దుర్మార్గ సంహారం, ప్రహ్లాదు ధర్మపాలన, భక్తి శాంతి, భగవంతుని స్మరణం ఉన్నవారిని ఎవరూ జయించలేరు అన్న సందేశం.